తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఇది నేను ఒక్కరిని మాత్రమే మాట్లాడాల్సిన టాపిక్ కాదు, మనందరం కలిసి చర్చించుకోవాల్సిన టాపిక్. అందుకనే ఈ కంటెంట్ వినటంతో పాటు మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు వినటం మాత్రమే కాదు, దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ ఎమ్మెల్యేలకి జనాలంటే పిచ్చోళ్ళలాగా కానొస్తున్నారా, గొర్రెలాగా కానొస్తున్నారా, ఏం చెప్పినా సరే నమ్ముతారు అనుకుంటున్నారా? ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి నేను ఏ కంటెంట్ గురించి చెప్పబోతున్నాను, ఏ టాపిక్లోకి వెళ్ళబోతున్నాను అనేటువంటి. అవును, పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల గురించి, పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేల గురించి నేను చెప్పబోతా ఉన్నాను. BRS పార్టీ టికెట్ మీద, బీపా మీద గెలిచి తర్వాత Congress పార్టీలోకి జాయిన్ అయ్యి జాయిన్ కాలేదు అని బుకాయిస్తున్నటువంటి ఎమ్మెల్యేల గురించి నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే స్పీకర్ దగ్గర నోటీసులు అందుకున్నారో పది మంది ఎమ్మెల్యేలు, వాళ్ళలో ఎనిమిది మంది తిరిగి స్పీకర్ గారికి రిప్లై ఇచ్చారట. ఈ స్పీకర్ గారు నోటీసులు ఇవ్వటం, వీరు రిప్లై ఇవ్వటం ఎందుకు జరిగిందో మీ అందరికీ తెలుసు. సుప్రీంకోర్టు స్పీకర్ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఎవరైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద BRS పార్టీ ఇచ్చినటువంటి అనర్హత వేటు విషయంలో ఒక మూడు నెలలలోపు ఏదో ఒక డెసిషన్ తీసుకోమని సుప్రీంకోర్టు స్పీకర్ గారికి డైరెక్షన్ ఇచ్చింది. సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో స్పీకర్ గారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించారు. మీ మీద కంప్లైంట్ నా దగ్గరకు వచ్చింది, మీరు పార్టీ మారారట, మారారా లేదా, మీరు మీ అభిప్రాయాన్ని చెప్పండి అనేటువంటిది స్పీకర్ గారు ఇచ్చిన నోటీస్ సారాంశం. దాంట్లో ఎనిమిది మంది తిరిగి రిప్లై ఇచ్చారు. Khairatabad M L A Danam Nagender, Station Ghanpur M L A Kadiyam Srihari, ఈ ఇద్దరు మినహాయించి మిగతా వాళ్ళంతా కూడా రిప్లై ఇచ్చారు. ఏమని రిప్లై ఇచ్చారు? మేము Revanth Reddy గారిని ముఖ్యమంత్రి కాబట్టి, పెద్ద మనిషి కాబట్టి కలిశాము, మేము Congress పార్టీలోకి జాయిన్ కావటానికి కలవలేదు. అతను మా కండువాలు కప్పిన మాట వాస్తవమే కానీ అది Congress కండువా అనుకోలేదు, దేవుడి కండువా అనుకుని కప్పించుకున్నాం. చూడండి, దేవుడి కండువా అనుకొని కప్పించుకున్నారట. ముఖ్యమంత్రి కాబట్టి Revanth Reddy గారిని కలిశారట. అసలు Congress పార్టీలో వాళ్ళకి జాయిన్ కాలేదట, Congress కండువాలు కప్పుకోలేదట. ఇది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట. దీంట్లో ఒక కొన్ని మంది నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వెలుగు పేపర్లో ప్రకాష్ గౌడ్ గారు, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే, ఆయన ఒక పెద్ద యాడ్ ఇచ్చారు. హైదరాబాద్కి Revanth Reddy గారు వాటర్ తీసుకొస్తున్నారు అనే పేరుతో ఒక పెద్ద యాడ్ ఇచ్చారు. మరి Revanth Reddy గారి మీద ఒక BRS ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రకాష్ గౌడ్ గారికి అంత ప్రేమ ఎందుకు వచ్చింది?
BRS లైన్ వేరు, వర్షన్ వేరు. BRS ఏం చెప్తుంది? కాళేశ్వరం ద్వారా తీసుకురావాలన్నది ఆ రోజు kcr గారి ప్లాను. ఇప్పుడు అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచే తీసుకొస్తున్నారు కదా. ఇప్పటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టును తిట్టి తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాందని చెప్పి అదే ప్రాజెక్టు నుంచి వాటర్ తీసుకొస్తున్నారు కదా అని BRS పొలిటికల్ లైన్ తీసుకుంది. మరి BRS లైన్లో ఉండాల్సినటువంటి BRS ఎమ్మెల్యే Congress పార్టీ తరపున ముఖ్యమంత్రి అయినటువంటి Revanth Reddy గారు చెప్తున్న మాటలకి అభినందనలు చెప్తూ పేపర్ యాడ్ ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? పోచారం శ్రీనివాసరెడ్డి గారు Revanth Reddy గారితో కలిసి సభల్లో, Congress పార్టీకి సంబంధించిన సభల్లో ఎందుకు సీట్ షేరింగ్ చేసుకున్నారు? మళ్ళా పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాజీ స్పీకర్ కూడా, అతనికి రాజ్యాంగం తెలుసు, చట్టం తెలుసు, సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే, స్పీకర్ చైర్లో కూర్చున్న ఎమ్మెల్యే. మరి ఆయన కూడా ఇలా మాట్లాడితే ఎవరికి చెప్పాలిగా? అంటే జనాలు పిచ్చోళ్ళు, మేము పార్టీ మారామని ఒకసారి చెప్తాం, మారలేదని ఒకసారి చెప్తాం. అంటే ఏంటిది? అంటే మన జనాన్ని ఎలా లెక్క చేస్తున్న లెక్క అంటే జనాన్ని ఎలా లెక్కేస్తున్నారు ఒకసారి గమనించండి మిత్రులారా. తెల్లం బాబురావు పార్టీ మారలేదట, పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారలేదట, ప్రకాష్ గౌడ్ పార్టీ మారలేదట, అరకపూడి గాంధీ పార్టీ మారలేదట. అతను కట్టు కప్పుకుంది దేవుడు కండువాట, గతంలో కూడా చెప్పాడు కదా అరకపూడి గాంధీ. ఒక ప్రతిపక్ష నాయకుడికి రావాల్సినటువంటి పిఏసీ చైర్మన్ని అరకపూడి గాంధీ గారికి ఇచ్చారు. అప్పట్లో అది పెద్ద గొడవ, అది BRS పార్టీకి రావాల్సిన పోస్ట్ కదా, మీరు మీ పార్టీ ఎమ్మెల్యేకి ఎలా ఇచ్చుకుంటారు, మీ పార్టీలోకి జాయిన్ అయిన ఎమ్మెల్యేకి ఎలా ఇచ్చుకుంటారంటే, అతను ఇంకా BRS ఎమ్మెల్యే టెక్నికల్గా, అతను మా పార్టీలోకి మారలేదని Congress చెప్తారు, మారలేదని అరకపూడి గాంధీ కూడా చెప్తాడు. మరి మారకపోతే మారకపోతే ఎన్నిసార్లు వీళ్ళు BRS భవన్కి పోయారు, తెలంగాణ భవన్కి పోయారు, ఎన్నిసార్లు BRS సమావేశంలో పాల్గొన్నారు, ఎన్నిసార్లు వాళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ని Ktr ని కానీ kcr ని కానీ కలిశారు ఈ మధ్యకాలంలో, ఎన్నిసార్లు BRS పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నారు, BRS కండువాలు కప్పుకొని ప్రజల్లోకి వెళతారా, వెళ్ళగలరా? ఈ మధ్య కాలంలో కూడా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు Revanth Reddy గారిని కలిశారు కదా. మళ్ళీ దాంట్లో ప్రకాష్ గౌడ్ గారు నేను కలవలేదంటారు, ఆయన కలిసి కలవలేదంటారు వీళ్ళు. అంటే ఏంటిది? ఎవరిని మోసం చేస్తున్నారు? ఓటేసిన ప్రజల్ని మోసం చేస్తున్నారా? మీరు ఎమ్మెల్యేలు కావటానికి ఉపయోగపడ్డ ప్రజాస్వామిక వ్యవస్థని అపహాస్యం చేస్తున్నారా, మోసం చేస్తున్నారా? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి శాసనం అనుగుణంగా రాగద్వేషాలకు అతీతంగా నిజాయితీగా నిబద్ధతతోటి ఉంటామని చెప్పి ప్రమాణం చేసి అసెంబ్లీ సాక్షిగా బాధ్యతలు తీసుకొని ప్రజల ఓటుతో గెలిచిన మీరు అదే ప్రజల్ని మోసం చేయటం ఇది కరెక్టా? ఏమనాలి? ఇప్పుడు వీళ్ళంతా పార్టీ మారలేదని స్పీకర్ గారు ఒక ఆలోచనకు రావచ్చు, వీళ్ళ మీద అనర్హత వేటు వేయకపోవచ్చు. క్లియర్గా పార్టీ మారాలన్నది ప్రజలకు తెలుసు, తెలంగాణ సమాజం మొత్తానికి తెలుసు. కానీ జనాన్ని ఎంత పిచ్చోళం చేయడానికి సిద్ధమయ్యారు చూడండి, ఎంత పిచ్చోళం చేయడానికి సిద్ధమయ్యారు చూడండి. అంటే వీళ్ళ మనం గెలిపించిన ఎమ్మెల్యేలు ఏం ధైర్యంగా పార్టీ మారామని చెప్పుకోండి అబ్బా, ధైర్యంగా అవును అభివృద్ధి కోసం మేము పార్టీ మారాం చెప్పుకోండి, చేసిన అభివృద్ధి ఏందో చెప్పుకోండి, రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళండి, మేము పార్టీ మారాం ఎందుకు మారామని చెప్పండి, ప్రజలు యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ ఎమ్మెల్యేలు కానీ మళ్ళీ అసెంబ్లీకి రండి. ఎవరైనా పార్టీ మారేటప్పుడు రాజీనామా చేయాల్సిందే అనేది రాహుల్ గాంధీ దేశంలో చేస్తున్న డిమాండ్. పార్టీ మారిన మరుసటి రోజే అతను పదవి పోవాలి, మళ్ళా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎందుకు పార్టీ మారానో చెప్పుకోవాలి, ప్రజలు యాక్సెప్ట్ చేస్తే ఓకే అనేది దేశంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్న డిమాండ్. ఇక్కడ Congress పార్టీ ఏమో రాహుల్ గాంధీ గారి ఆచరణకి మాటలకి భిన్నంగా వ్యవహరిస్తూ ఉంది. పార్టీ మారినోని మారలేదని చెప్పుకుంటా ఉంది. అంటే వాళ్ళు Revanth Reddy గారితో భేటీలు అవుతారు, సభల్లో Congress పార్టీ నాయకులతో పాటు పాల్గొంటారు, Congress పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొంటారు, యాడ్స్ ఇస్తారు, కండువాలు కప్పుకున్న ఫోటోలు బయటకు వస్తాయి, కానీ పార్టీ మారలేదని టెక్నికల్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు చెప్తారు, వాళ్ళు నమ్ముతారు. అంటే ఏంటిది? వాళ్ళు నమ్ముతారో లేదో చూద్దాం. కానీ కనపడుతుంది ఇప్పటి వరకు ఇప్పటి వరకు చర్యలు లేవంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చిందంటే దీన్ని ఎలా చూడాలి? మొన్నటిదాకా Congress పార్టీ చెప్పింది ఏంది? మా ఎమ్మెల్యేలని సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు అనేది Congress అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్పింది. ఈరోజు Congress చేస్తుంది ఏంది మరి? మొన్నటిదాకా అలా చెప్పి ప్రజల సమ్మతి తీసుకొని ప్రజలు సానుభూతి పొంది అధికారంలోకి వచ్చిన Congress పార్టీ చేస్తుంది ఏంది? కనీసం BRS అన్నా దాదాపు Congress ఎల్పీని టెక్నికల్గా విలీనం చేసుకుంది, రాజ్యాంగబద్ధంగా కొంత చేసే ప్రయత్నం చేసింది. కానీ ఇక రాజ్యాంగబద్ధంగా కూడా లేవుగా చేరికలు, టెక్నికల్గా కూడా Congress పార్టీ దోషిగా కనపడుతుంది కదా ప్రజల ముందు. పార్టీ మారానని చెప్పుకోలేకపోవటం ఏంది? అసలు ఏ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేకపోవటం ఏంది?
ఈ ఈ ధైర్యం కూడా ఎమ్మెల్యేలకు లేకపోవటం ఉంది. బై ఎలక్షన్స్ అంటే ఎందుకు ఆ భయం? Congress పార్టీ నాయకులు చెప్తున్నట్టు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే, ఆరు గ్యారంటీని అమలు చేస్తే మీకు ఎందుకు భయం ఎన్నికలంటే? ప్ర మీకు ఓటేసిన ప్రజలకి మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోవడానికి భయం ఎందుకు? ఒకవేళ పార్టీ మారితే మారామని చెప్పుకోవడానికి ఉండే భయం ఎందుకు? ఆ ప్రజల ముందు ఎన్నికలకి వెళ్ళటానికి భయం ఎందుకు? అని Congress పార్టీ మునిగిపోయే పడవనా? ఈ ప్రభుత్వం మళ్ళీ గెలవదనా? Congress పార్టీ తరఫున పోటీ చేస్తే విజయం రాదనా? మరి అలాంటప్పుడు ఎందుకు పోయారు? ఏదైనా ఇది ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న. ప్రజల్ని పిచ్చోళం చేసి, ప్రజల్ని వెర్రోళం చేసి, ప్రజల్ని గొర్రెలుగా భావిస్తూ ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధపడుతున్నారా? మోసం సిద్ధపడుతుంది ప్రజ క్లియర్గా కనపడుతూ ఉంది ప్రజల్ని మోసం చేయడానికి సిద్ధపడుతున్న విషయం. ఏమనాలి వీళ్ళని? ఏం చేయాలి వీళ్ళని? ఏమైనా స్పీకర్ గారు వీళ్ళని పని చేస్తారా లేదా కాదు, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. వాళ్ళు పద్ధతిగా ప్రజల ముందు నిజాయితీగా ఉంటే పర్లేదు. పార్టీ మారటాన్ని నేను ఖండించట్లేదు, పార్టీ మారటాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ మారే పద్ధతిలో మారండి, మారాల్సిన పద్ధతిలో మారండి. ఎందుకు మారుతున్నారో ప్రజలకు చెప్పండి. ప్రజల ముందు పోయి మళ్ళీ ఓటు అడగండి. అప్పుడు BRS కండువా కప్పుకొని పోయి ఓటు అడిగినట్టే ఇవాళ Congress కండువా కప్పుకొని పోయి ఓటు అడగండి. నాకు Revanth Reddy గారి పరిపాలన నచ్చింది, ఆయన విధానం నచ్చింది, ఆయన విజన్ నచ్చింది. ఆయన వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, బ్రహ్మాండంగా రాష్ట్రం వెలిగిపోతుంది, పేదరికం లేకుండా, నిరుద్యోగం లేకుండా, చెప్పింది చెప్పినట్టు చాలా పద్ధతిగా చేసుకుంటూ పోతున్నారు. హైదరాబాద్ మూసీ నదిని క్లీన్ చేసి పడేశారు, అయిపోయింది. హైదరాబాద్లో రోడ్లన్నీ బ్రహ్మాండంగా తయారైపోయినాయి. హైదరాబాద్ మొత్తం ఫ్లైఓవర్తో నిండిపోయింది, IT కంపెనీలతో నిండిపోయింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయింది. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేశారు, అందరికీ రుణమాఫీ చేశారు. అధికారంలో వచ్చినప్పటి నుంచి రైతు భరోసా ఇచ్చారు, షాదీ ముబారక్ ఇచ్చారు, తులం బంగారం ప్రతి మహిళకి ఇచ్చారు, ప్రతి మహిళకి రెండు వేలు ఇస్తున్నారు. ఇంతకన్నా ఎవరు చేయగలరు? చందమామను తీసుకొచ్చి చేతిలో పెడుతున్నారు. ఇలా చెప్పుకునే ప్రజల ముందుకు వెళ్ళండి అబ్బా. Congress పార్టీ నాయకులు చెప్తున్నారు కదా అన్నీ అమలు చేశామని, అన్నీ అమలు చేశామని చెప్పుకుని వెళ్ళండి. మరి అమలు చేసింది నిజమైతే ప్రజలు ఓటేస్తారు. ధైర్యం లేని, నిజాయితీ లేని రాజకీయ జీవితం కరెక్టా? మళ్ళా చెప్తున్నా, ధైర్యం లేని, నిజాయితీ లేని రాజకీయ జీవితం అవసరమా? రాజకీయ జీవితంలో ధైర్యం ఉండాలి, రాజకీయ జీవితంలో నిజాయితీ ఉండాలి, రాజకీయ జీవితంలో పారదర్శకత ఉండాలి. ఇది లేనప్పుడు ఆ రాజకీయ జీవితం అవసరమా? ఆ రాజకీయ నాయకుడు ప్రజాస్వామ్య వ్యవస్థకు అవసరమా? ఈ తెలంగాణ సమాజానికి అవసరమా? నేను మీ కామెంట్ అడుగుతున్నాను, దయచేసి కామెంట్ చేయండి. ఇది నేను మాట్లాడటం మీరు వినటం మాత్రమే కాదు, మీరు మీ అభిప్రాయాన్ని కూడా షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Yeah, thank you.